హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికైతే ఆన్సర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, వర్షపు నీటిలో ఏ విటమిన్ ఉంటుంది? Option A vitamin B twelve, option B vitamin B five, option C vitamin K, option D vitamin E. Question number two, పాలు మరియు గుడ్డు రెండింటినీ ఇచ్చే జంతువు ఏది? ఆప్షన్ ఏ దేవాంగి పిల్లి, ఆప్షన్ బి భల్లూకము, ఆప్షన్ సి ముంగీస, option D platypus. Question number three, పొట్ట చుట్టూ కొవ్వును కరిగించడంలో అత్యధికంగా తోడ్పడేది ఏది? ఆప్షన్ ఏ పాలకూర, ఆప్షన్ బి టమాటా, ఆప్షన్ సి వంకాయ, ఆప్షన్ డి మునక్కాయ. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పొట్ట చుట్టూ కొవ్వును అతి త్వరగా కరిగించేది ఏది? ఆప్షన్ ఏ పాలకూర, ఆప్షన్ బి టమాటా, ఆప్షన్ సి వంకాయ, ఆప్షన్ డి మునక్కాయ. క్వశ్చన్ నెంబర్ ఫోర్, శరీర బరువును తగ్గించే పండు ఏది? ఆప్షన్ ఏ జామ, option B apple, option C మామిడి, option D dragon fruit. Question number five, ఏ జంతువు యొక్క గుండె మనిషికి పెట్టొచ్చు? ఆప్షన్ ఏ పంది, ఆప్షన్ బి ఎలుగుబంటి, ఆప్షన్ సి కుక్క, ఆప్షన్ డి ఏనుగు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, క్రింది వాటిలో మెదడు లేని జీవి ఏది? ఆప్షన్ ఏ చీమ, option B star fish, option C తూనీగా, option D పాము. వీటి ఆన్సర్స్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.